అందరికీ స్వాగతం. గత సమావేశంలో మనం Mahabharata ఆది పర్వంలోని మొదటి 63 శ్లోకాల గురించి మాట్లాడుకున్నాం కదా.
అవును. నారాయణ, నర, సరస్వతీ వందనాలతో మొదలుపెట్టి ఉగ్రశ్రవసుడు ఈ కథను ఎలా చెప్పడం ప్రారంభించాడో చూశాం.
వ్యాసుడే రచయిత, ఆయనే పాత్రధారుల వంశానికి మూలపురుషుడవడం, అదంతా కథకొక ప్రామాణికతని ఇచ్చింది.
నిజమే, వేదసారంగా, మహాజ్ఞానంగా దాన్ని అభివర్ణించారు.
సరే, ఈరోజు మనం శ్లోకం 64 నుండి 74 వరకు పరిశీలిద్దాం. కథనం ఎలా సాగుతోందో, దాని లోతులేమిటో చూద్దాం.
తప్పకుండా.
ముందుగా శ్లోకం 64 నేను చదువుతాను. నారదోస్యైవ దేవానసి తో దేవలః పితున్ గతవత్యైవ యథా దేవశ ఛావయామాస వైశుకః.
ఈ శ్లోకం చూడగానే నారదుడు, అసితుడు, దేవలుడు, ఇంకా బహుశా వ్యాసుడి కుమారుడైన శుకుడు కూడా, వీరందరి ప్రస్తావన వస్తుంది.
అంటే గొప్ప ఋషుల పేర్లు ఇక్కడ వినిపిస్తున్నాయి.
అవును, కథ మొదట్లోనే ఇంతటి మహర్షుల పేర్లను చెప్పడమంటే ఆ చెప్పబోయే కథకు, ఆ జ్ఞానానికి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలుస్తుంది.
అంటే ఇది కేవలం కథ కాదు, ఒక ప్రామాణికమైన జ్ఞాన సంహిత అన్నమాట.
ఖచ్చితంగా. సాక్షాత్తు దేవఋషి నారదుడు వంటి వారు కూడా దీంతో సంబంధం కలిగి ఉన్నారు. ఇది జ్ఞాన పరంపరను సూచిస్తుంది, వినేవారికి ఒక గంభీరతనిస్తుంది.
సరే, ఇప్పుడు ఆ ప్రసిద్ధమైన ఉపమానం వస్తోంది కదా, రెండు వృక్షాలు.
అవునవును, శ్లోకం 65, కౌరవ వృక్షం.
చదువుతున్నాను. దుర్యోధనో మన్యుమయో మహా ద్రుమః కర్ణః శకునిస్తస్య శాఖ దుశ్శాసనః పుష్పఫల సమృద్ధః మూలే రాజా ధృతరాష్ట్రో అమనీషి.
ఆహా, చూడండి ఎంత శక్తివంతమైన రూపకమో. దుర్యోధనుడు క్రోధమనే మహావృక్షం, మన్యుమయో మహద్రుమః.
మన్యు అంటే క్రోధం.
అవును, క్రోధమే ఆ చెట్టు. మరి దానికి కాండం ఎవరు? కర్ణుడు. శకుని ఏమో కొమ్మలు.
మరి దుశ్శాసనుడు?
అతనే ఆ చెట్టుకు పూసిన పుష్పాలు, కాసిన ఫలాలు. అంటే ఆ క్రోధం వల్ల కలిగే దుష్ఫలితాలకు ప్రతీక.
అయితే వీటన్నిటికీ మూలం?
మూలం అదే అసలు విషయం. మూలే రాజా ధృతరాష్ట్రో అమనీషి. అంటే ఆ అంధుడైన అవివేకి అయిన రాజు ధృతరాష్ట్రుడే ఆ చెట్టుకు వేరు. అతని అజ్ఞానం, పుత్రప్రేమ అదే ఈ అనర్ధ వృక్షానికి మూలమన్నమాట.
ఓ, అంటే మొత్తం సమస్యకు మూల కారణం ధృతరాష్ట్రుడే అని సూటిగా చెప్తున్నారా?
అవును, కర్ణుడి బలం, శకుని కుట్రలు, దుశ్శాసనుడి దుశ్చర్యలు, ఇవన్నీ ఆ మూలం నుండే పెరిగాయి. ఇది కౌరవపక్షం యొక్క నైతిక విశ్లేషణ. చాలా స్పష్టంగా ఉంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఒక వంశ పతనాన్ని ఇంత ప్రతీకాత్మకంగా చెప్పడం అద్భుతం. మరి దీనికి వ్యతిరేకంగా పాండవుల వృక్షం ఎలా ఉందో చూద్దాం. శ్లోకం 66. యుధిష్ఠిరో ధర్మమయో మహా ధ్రూమస్కంధోర్జునో భీమసేనోదరః శాఖాః మాద్రీసుతౌ పుష్పఫలసమృద్ధే మూలే బ్రహ్మ చ బ్రాహ్మణశ్చ.
ఇది దానికి పూర్తి వ్యతిరేక చిత్రం. యుధిష్ఠిరుడు ధర్మమనే మహావృక్షం, ధర్మమయో మహద్రుమః.
కౌరవులది క్రోధవృక్షం, వీరిది ధర్మవృక్షం.
అవును, ఇక్కడ కాండం అర్జునుడు, కొమ్మలు భీమసేనుడు, మాద్రికుమారులైన నకుల సహదేవులు, వారేమో పుష్పాలు ఫలాలు.
మరి దీని మూలం అది చాలా ముఖ్యం కదా?
అత్యంత ముఖ్యం. మూలే బ్రహ్మచ బ్రాహ్మణశ్చ అంటే ఈ ధర్మవృక్షానికి మూలాలు బ్రహ్మ అంటే పరమాత్మ, వేదం మరియు బ్రాహ్మణులు అంటే జ్ఞానులు, వేదవిధులు.
అంటే కౌరవ వృక్షం అజ్ఞానం, లౌకిక బలం మీద నిలిస్తే, పాండవ వృక్షం ధర్మం, దైవత్వం, జ్ఞానం మీద ఆధారపడి ఉందన్నమాట.
సరిగ్గా చెప్పారు. వారి బలం కేవలం శారీరకం కాదు, రాజనీతిము కాదు, అది ఆధ్యాత్మికమైనది, దైవికమైనది.
ఈ రెండు వృక్షాల పోలిక మొత్తం కురుక్షేత్ర యుద్ధానికి ఒక నైతిక దిశను నిర్దేశిస్తుంది కదూ?
నిస్సందేహంగా. ఇది కేవలం అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదా కాదు, ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే పోరాటమని ఈ ఉపమానం స్పష్టం చేస్తోంది. యుధిష్ఠిరుడు ధర్మానికి ప్రతీక, అర్జునుడు ఆ ధర్మాన్ని నిలబెట్టే కార్యాచరణకు, భీముడు రక్షణకు, నకుల సహదేవులు ధర్మం వల్ల కలిగే శాంతి, సమృద్ధి అనే ఫలాలకు ప్రతీకలు.
దుర్యోధనుడి వృక్షఫలాలైన దుఃఖానికి ఇది పూర్తి విరుద్ధం. సరే, ఈ తాత్విక విశ్లేషణ తర్వాత కథ మళ్లీ చరిత్రవైపు వెళ్తున్నట్టుంది. పాండురాజు ప్రస్తావన వస్తోంది. శ్లోకం 67. పాండుర్జిత్వా బహుదేశాంధూ నానారూపాన్ విమర్ధనంచ అరణ్యే మృగయాశీలో వి వసత్ సజనైస్తదా.
అవును, పాండురాజు ఎన్నో దేశాలు జయించాడు, రాజులను ఓడించాడు. అలాంటి వీరుడు ఆ సమయంలో అరణ్యంలో తన పరివారంతో కలిసి వేటాడుతూ నివసిస్తున్నాడు.
విజేత అయిన రాజు అడవిలో ఉండడమా? ఇది కొంచెం విచిత్రంగా లేదా?
క్షత్రియులకు వేట కూడా ఒక ధర్మమే, వినోదం కూడా. బహుశా ఆస్థానపు రాజకీయాలకు దూరంగా ప్రశాంతంగా గడపాలనుకున్నాడేమో. సజనైహి అన్నారు కాబట్టి భార్యలు కూడా ఉండే ఉంటారు.
అయితే ఈ అరణ్యవాసం రాబోయేదానికి నాంది పలుకుతున్నట్లు అనిపించడం లేదా?
నిజమే. అతనిలో యుద్ధ నైపుణ్యమున్నా బహుశా అడవి జీవితమంటే ఇష్టమేమో. కాని ఈ ప్రశాంత వాతావరణమే ఒక పెద్ద విషాదానికి వేదికవుతుంది.
ఆ సంఘటనే కదా కథను మలుపు తిప్పింది. అదే శ్లోకం 68 చెబుతోంది. మృగవ్యాధిని నిరాతీతం కుబ్ధో ప్రాపసాపదం జనప్రభుతి పాతానాం తత్రాచ వివధాధికం.
మృగవ్యాధి అంటే వేటగాడు పాండురాజు. క్రుద్ధ లేదా కుబ్ధ అంటే కోపంతో. ఆపదం ప్రాప అంటే గొప్ప ఆపదను పొందాడు.
ఏం జరిగిందక్కడా?
అదే కీలకం. పాండురాజు వేటలో జింక రూపంలో రతిక్రీడలో ఉన్న కిందముడనే ఋషిని, ఆయన భార్యను బాణంతో కొట్టాడు.
అయ్యో, అది తెలియక చేసిన పొరపాటా?
పొరపాటే కావచ్చు, కాని సంభోగ సమయంలో ఉన్న జీవులను, అది ఒక ఋషిని చంపడం ఘోరమైన పాపం, ధర్మశాస్త్రరీత్యా పెద్ద నేరం.
దానివల్లే కదా ఆ శాపం?
అవును. చనిపోయే ముందు కిందుముడు శపించాడు, నువ్వు ఏ స్త్రీతో సంగమించినా తక్షణమే మరణిస్తావు అని.
ఆ ఒక్క శాపం పాండురాజు జీవితాన్నే మార్చేసింది.
మార్చేయడమే కాదు, కుర్రువంశ భవిష్యత్తునే నిర్దేశించింది. ఆ శాపం వల్లనే పాండవుల దివ్యజననం జరిగింది. చూడండి, ఒక్క క్షణికావేశం, ఆత్మనియంత్రణ లోపం ఎంత పెద్ద కర్మబంధంగా మారిందో.
కర్మ సిద్ధాంతమెంత బలమైనదో తెలుస్తోంది. సరే, ఈ శాపం తర్వాత పాండవుల జననం గురించి శ్లోకం 69 చెబుతోంది. ఇది కొంచెం అసంపూర్ణంగా ఉన్నట్టు అనిపిస్తోంది నాకు. మాత రూప్యు పుర్పుష్పయా తీర్థమార్థ్య పాణినై పాదులే ప్రతి ధర్మస్య వాయోః శక్రస్య దేవయోర్ధన.
అవును, పాఠంలో కొంత అస్పష్టత ఉంది, కాని విషయం స్పష్టమే. మాతరహ అంటే తల్లులు, కుంతి మాద్రులు. ధర్మస్య వాయోహ శక్రస్య అంటే యమధర్మరాజు, వాయుదేవుడు, ఇంద్రుడు.
అంటే పాండవుల దివ్యతండ్రుల పేర్లివి.
అవును, యుధిష్ఠిర, భీమ, అర్జునుల తండ్రులు. దేవయోహ ధనః అనే దాంట్లో బహుశా అశ్వినీ దేవతల, నకుల సహదేవుల తండ్రులు ప్రస్తావన ఉందేమో. ఏదేమైనా పాండవులు మానవ మాతృడైన పాండురాజుకు పుట్టలేదని, దేవతల అంశతో జన్మించారని ఈ శ్లోకం గుర్తుచేస్తోంది.
ఈ దివ్యజననం వారి స్వభావంపై, ధర్మనిరతిపై ఎలాంటి ప్రభావం చూపింది? మనం ముందు చెప్పుకున్న ధర్మవృక్షంతో దీనికి సంబంధం ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఆ ధర్మవృక్షం అనే ఉపమానానికి ఇది జీవం పోస్తోంది. వారిలో ధర్మం అంతర్లీనంగా ఉండటానికి, కష్టాల్లో కూడా దాన్ని వదలకపోవడానికి ఈ దైవాంశ కారణం. వారిది కేవలం నేర్చుకున్న ధర్మం కాదు, అది వారి స్వభావం, పుట్టుకతో వచ్చింది.
ఇది వారిని కౌరవుల నుండి పూర్తిగా వేరు చేస్తుంది కదా?
అవును, కౌరవులు లౌకిక వాంఛలతో ఉంటే పాండవుల మూలాలు దైవికమైనవి. వారి పోరాటానికిదొక నైతిక బలాన్ని, దైవిక ఆమోదాన్ని ఇస్తుంది.
పుట్టుక దివ్యమైనది, మరి వారి పెంపకం అది కూడా భిన్నంగానే జరిగింది కదా? శ్లోకం 70 అదే చెబుతోంది. తాపసైః సహా సంవృద్ధా మాతుః పరిరక్షితాః.
మేధ్యారణ్యేషు పుణ్యేషు మహతాం మధర్మపే.
అవును, తల్లి కుంతి వారిని రక్షిస్తుండగా వారు పవిత్రమైన అరణ్యాలలో గొప్ప తాపసులు ఋషుల మధ్య పెరిగారు. తాపసైః సహ సంవృద్ధాః.
అంటే రాజభవనాల్లో కాదు, అడవుల్లో ఋషుల దగ్గర పెరిగారన్నమాట.
పాండురాజు శాపం వల్ల అది తప్పలేదు. రాజభోగాలకు దూరంగా వానప్రస్థ జీవితం. దాని ఫలితమే ఇది. ఈ పెంపకం వారి వ్యక్తిత్వాలను చాలా బలంగా తీర్చిదిద్దింది.
అంటే వారి ధర్మవృక్షమనేది పుట్టుకతో పాటు పెంపకంతో కూడా బలపడిందనమాట. హస్తినాపురంలో పెరిగిన కౌరవుల పెంపకానికి దీనికి ఎంత తేడా ఉండుంటుంది?
అవును, చాలా పెద్ద తేడా. రాజభవనంలోని కుట్రలు, భోగాలు, అధికార పోరాటాలకు బదులుగా వీరు ఆధ్యాత్మికత, ఆత్మనియంత్రణ, ధర్మ సూక్ష్మాలు నేర్చుకున్నారు. కేవలం యుద్ధ విద్యలే కాదు, నైతిక విద్య కూడా వారికి లభించింది.
ఈ పెంపకం వారి ప్రవర్తనలో, రూపంలో ఎలా ప్రతిఫలించిందో శ్లోకం 71 చెబుతున్నట్టుంది. ఋషిభిస్తదానీతా భ్రాతరస్య ప్రశతి స్వయం శిశవ శూరభిరూప జటిలౌ బ్రహ్మచారిణాః.
ఇది చూడండి. ఆ సోదరులను ఋషులే స్వయంగా ధృతరాష్ట్రుని సభకు తీసుకువచ్చారు. వారు చూడటానికి పరాక్రమవంతులుగా శూరుల్లా ఉన్నారు. జటిలౌ బ్రహ్మచారిణః, జడలు కట్టిన జుట్టుతో బ్రహ్మచారులుగా ఉన్నారు.
రాకుమారులు జడలతో బ్రహ్మచారుల వలెనా? ఎంత విచిత్రం!
అదే వారి ప్రత్యేకత. వారు కేవలం రాజకుమారులే కాదు, తపస్సంపన్నులు కూడా అని ఈ రూపం చెబుతోంది. వారి కఠిన నియమాలను, ఆధ్యాత్మిక శిక్షణను ఇది సూచిస్తోంది. ధర్మానికి ప్రతిరూపాల్లా వారు పెరిగారని తెలుస్తోంది.
ఋషులు వారిని ఎందుకు తీసుకువచ్చారు?
వారి అరణ్యవాస శిక్షణ పూర్తయిందని, వారిప్పుడు లోకంలోకి, వారి క్షత్రియ ధర్మంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికేమో ఆ ఋషుల గర్వం కూడా కనిపిస్తోంది ఇందులో. తమ శిక్షణ విజయవంతమైందని వారు భావిస్తున్నారు.
మరి వారిపట్ల ఋషుల ఆమోదం ఎలా వ్యక్తమైంది? శ్లోకం 72 కూడా కొంచెం క్లుప్తంగా ఉంది. పాండవ ఏతైతి యుక్త మునియోధచితాస్తతః.
అవును, పూర్తి శ్లోకం లేకపోయినా ఉన్నంతలో పాండవాన్ ఏతాన్ ఇతి యుక్త్వా మునయః, ఈ పాండవుల గురించి ఇలా చెప్పి మునులు అని కావచ్చు. వారు పాండవుల ధర్మనిష్టను, యోగ్యతను చూసి సంతృప్తి చెందారని, వారిని ఆమోదించారని మాత్రం స్పష్టంగా తెలుస్తోంది.
ఈ ఆమోదం వల్ల పాండవులకి ఏం లాభం? కేవలం నైతిక బలమా?
నైతిక బలమే కాదు, దానికి సామాజిక, రాజకీయ ప్రాముఖ్యత కూడా ఉంది. ఋషుల మాటలకు అప్పట్లో ఎంతో విలువ.
వారి ఆమోదమంటే పాండవుల పక్షాన ధర్మముందని లోకం గుర్తించినట్లే. వారి రాజ్య హక్కుకు ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక చట్టబద్ధతను ఇస్తుంది.
అంటే కౌరవులతో వారిది కేవలం రాజకీయ పోరాటం కాదని, ధర్మయుద్ధమని చెప్పడానికి ఇది ఉపయోగపడింది అన్నమాట.
అవును, యావద్ధాధ్యాత్మిక వ్యవస్థ వారిని ఆమోదిస్తోందని చెప్పే ప్రకటన అది.
మరి ఇంతటి గుణసంపన్నుల గురించి బయట ప్రపంచానికి, ముఖ్యంగా కౌరవులకు ఎలా తెలిసింది? శ్లోకం 73 చెబుతున్నట్టుంది, కాని ఇక్కడ కూడా కొన్ని మాటలు. తాన్ స్తేనైర్ విదితాన్ పాండు పాండవాన్ కౌరవాస్తథా శిశవశ్చ వనా పౌర ఏతే హ్యావుశ్చ కుచ్చుకుం.
అవును, స్తేనైర్ వితితాన్ అనేది బహుశా కౌరవులను నిందిస్తూ అన్నమాట కావచ్చు. అంటే పాండవుల గురించి కౌరవులకు తెలిసిందని. అలాగే వనాహ, పౌరాహ కూడా వారి గురించి ఆహు అని మాట్లాడుకున్నారు అని అర్థం. చకుచుకుం లాంటివి ఏవో ధ్వనులు కావచ్చు.
అంటే పాండవుల కీర్తి వారు అడవుల్లో ఉన్నా కూడా అందరికీ చేరింది, శత్రువులకు కూడా.
అవును, వారి సద్గుణాలే వారి కీర్తిని వ్యాపింపజేశాయి. ప్రజల్లో వారి పట్ల సహజమైన ఆదరణ ఉందని తెలుస్తోంది. దొంగలైన కౌరవులకు కూడా తెలిసిందనడం రాబోయే సంఘర్షణకు సూచన. ధర్మానికి అధర్మానికి మధ్య పోరుకు రంగం సిద్ధమవుతోంది.
సరే, ఇక ఈ భాగంలో చివరి శ్లోకం 74. ఇది మళ్లీ పాండురాజు దగ్గరకు వెళుతున్నట్లుంది. ఇక్కడ కూడా మొదటి భాగం కొంచెం అథ కించిత్తు తే స్థథే తతః తిష్ఠే చ ఛాపరే యదా చిరమృతః పాండుః కతః కుర్వంతి తైపాపే.
అవును, మొదటి పాదం అంత స్పష్టంగా లేదు. కొందరు ఇలా అన్నారు, కొందరు అలా ఉన్నారు లాంటి అర్థం కావచ్చు. కాని రెండో భాగం ముఖ్యం. యథా చిరమృతః పాండుః కథం కుర్వంతి తైః పాపే. అంటే చనిపోయి చాలా కాలమైనా పాండురాజు చేసిన పాపం గురించి ప్రజలు ఎలా మాట్లాడుకుంటున్నారు, ఆ పాపం యొక్క ప్రభావం ఇంకా ఎలా ఉంది అని.
ఓ, అంటే కథ మళ్లీ మొదటికే ఆ పాపం దగ్గరకే వచ్చిందనమాట. ఇది ఈ మొత్తం భాగం యొక్క తాత్విక ముగింపులాంటిదా?
సరిగ్గా అదే. పాండురాజు ఎంత ధర్మాత్ముడైనా క్షణికావేశంలో చేసిన తప్పు ఎంతటి దుష్పరిణామాలకు దారితీసిందో, ఆ ప్రభావం ఎంతకాలం కొనసాగిందో ఇది గుర్తుచేస్తుంది. కర్మసిద్ధాంతం యొక్క లోతును చూపిస్తుంది.
ఒకరి చర్య, అది మంచివారైనా సరే, తరతరాలను ప్రభావితం చేయగలదని చెబుతోంది.
అవును, ధర్మం అనేది కేవలం నియమాల పాటింపు కాదు, అది నిరంతర జాగరూకత, ఆత్మనియంత్రణ అని ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది.
ఆ ప్రశ్నతో ఈ భాగం ముగుస్తుంది.
అద్భుతం. శ్లోకాలు 64 నుంచి 74 వరకు మన ఈ ప్రయాణాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే, నారదాది ఋషుల ప్రస్తావనతో మొదలై రెండు వృక్షాల ఉపమానం ద్వారా కౌరవ పాండవుల నైతిక తులనాత్మక విశ్లేషణ చూశాం. తర్వాత పాండురాజు పొరపాటు, శాపం, పాండవుల దివ్య జననం, వారి అసాధారణ పెంపకం, ఋషుల ఆమోదం, చివరికి మళ్లీ పాండురాజు పాపం గురించిన ప్రశ్నతో ముగిసింది.
అవును.
ఈ శ్లోకాలను ఇలా వాటి నేపథ్యంతో కలిపి చదువుతుంటే కథనం బరువు, గాంభీర్యం బాగా అర్థమవుతున్నాయి.
ముగింపుగా ఒక్క విషయం ఆలోచించమని కోరుతున్నాను. ఆ శ్లోకం 74లో పాండురాజు పాపం గురించిన ప్రశ్న. ఎంతటి ధర్మాత్ముడైనా పొరపాటు చేయవచ్చనే వాస్తవం, దాని కర్మఫలాలు దీర్ఘకాలం వెంటాడతాయనే విషయం, బాధ్యత, ధర్మం, కర్మల అల్లిక గురించి మన అవగాహనపై ఇది ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇది కేవలం ఇతిహాసానికే పరిమితమా, లేక మన జీవితాలకు కూడా వర్తిస్తుందా? ఈ ఆలోచనతో ముగిద్దాం.